ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యము జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించి అన్ని విషయాల్లో తన కృపతో మిమ్మల్ని అందరినీ ఫలింపజేయును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు మీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? దేవునికి స్తుతి కలుగును గాక. తప్పకుండా నీకు అనుగ్రహించే దేవుడు, తప్పకుండా నిన్ను దీవించే దేవుడు. ఆయన మన అతిక్రమమును బట్టి, మన పొరపాట్లను బట్టి ఒక్కసారి కోపగించుకోవచ్చు, కానీ మరలా నిన్ను కనికరం చూపే దేవుడు, మరలా నిన్ను క్షమించే దేవుడు, మరలా అన్ని విషయాలు నిన్ను ఆశీర్వదించే దేవుడు. మనం అనుకుంటాం చాలా విషయాల్లో మన పొరపాట్ల వల్ల అమ్మో మనల్ని ఏమో చేసేస్తాడు, మన మీద అగ్ని దిగిపోతుందని చాలా విషయాల్లో పొరపాటును బట్టి మనం చాలా భయపడి కొన్నిసార్లు ప్రార్థన చేయకుండా ఆ మందిరానికి వెళ్లకుండా అలాగే ఆగిపోతాం. కానీ నిన్ను క్షమించే దేవుడు అంటే అలాగే చేసుకుంటూ పొమ్మని కాదు, నువ్వు అక్కడ స్టాప్ అయిపోవాలి. నీ భయం, దేవుని భయం కలిగించి నిన్ను ఆ దేవుని కృపలో నిన్ను స్థిరపరిచిన తర్వాత నువ్వు ఆ భయము కలిగి ఆ భక్తి మార్గంలో నడిచినప్పుడు మళ్ళా నీకు క్షేమాభివృద్ధి కలుగజేస్తాడు, మళ్ళా నీకు విజయాన్ని ఇస్తాడు, మళ్ళా నీకు దీవెనను అనుగ్రహిస్తాడు, మళ్ళా నిన్ను దీవించే దేవుడు, హెచ్చించే దేవుడే. చూడండి, హాగర్ను దేవుడికి ఆమె ఏమి ఆ యోగ్యమైనది కాదు, ఎటువంటి బెనిఫిట్స్ ఆమె ద్వారా ప్రభువుకు లేవు. కానీ దేవుడు అబ్రహామును బట్టి హాగరుకు మేలు చేశాడు, హాగర్ను ఆశీర్వదించాడు, హాగర్ను అన్ని విషయాల్లో దేవుడు దీవించాడండి. చూడండి, మనం అనుకుంటాం నన్నెప్పుడు దీవిస్తాడు, నేను ఆయనకి ఏ విషయంలో ప్రయోజనకరంగా లేను కదా అంటే దేవుని కనికరం తప్పకుండా నీ మీద కుమ్మరిస్తాడు. దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తాడు. దీవించడని అనుగ్రహించడని ఎవరు చెప్పగలడు? ఆయన కృప ఎవరి మీదకి వెళ్తుందో, ఆయన ఎవరిని ప్రేమిస్తాడో, ఎవరిని ముద్దు పెట్టుకుంటాడో, ఎవరిని చేరదీస్తాడో. చూడండి, హాగరు ఒంటరిగా ఎడారులు ఏడుస్తుంటే ఎవరు చూశారు అక్కడ? దేవుడు చూశాడు. దేవుడు ఆమె కన్నీటిని చూశాడు, ఆమె ఏడుపు విన్నాడు, ఆమె మూలుగు విన్నాడు. మూలుగు విని ఆమెను దర్శించాడు. భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నా. చూడండి, ఆమెను కనికరించాల్సిన అవసరం, ఆమెకు కృప అనుగ్రహించాల్సిన అవసరం, ఆమెకు దీవెన అనుగ్రహించాల్సిన అవసరం దేవుడికి ఏముందండి? తప్పకుండా నిన్ను దీవించే దేవుడు. ఆమె ఏడుపును మానిపివేసి ఆమె కావలసినవి అనుగ్రహించి దేవుడు ఆమెకి ఏమిచ్చాడంటే సమాధానం ఇచ్చాడు, శాంతినిచ్చాడు, నెమ్మదినిచ్చాడు, ఆమె మీద ఉన్న భయాన్ని తొలగించాడండి.
ఈరోజు తప్పకుండా నిన్ను దీవించే దేవుడు. దీవించడని ఎవరు చెప్పగలరు? ఎవ్వరు చెప్పలేరు. ఆయన ఎవరినైనా ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, ప్రోత్సాహపరిచే దేవుడు. నీవు నేను నమ్మి ఆరాధిస్తున్న దేవుడు ప్రేమాస్వరూపి. ఈ మాట మర్చిపోకండి. దేవుని కృప నీ మీద ఉంది, దేవుని ప్రేమ నీ మీద ఉంది, దేవుని ఆ కనికరం తప్పకుండా నిన్ను చూపించే దేవుడు. ఆయన కనికర పూర్ణుడు గనక తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు, నీ సమస్యను తొలగిస్తాడు, నీ బాధను తొలగిస్తాడు, నీ రోగాన్ని తొలగిస్తాడు, నీ మీదున్న అతిక్రమలన్నీ తుడిచివేసి తన క్రీస్తు రక్తం ద్వారా నిన్ను మరలా కడిగి శుద్ధీకరించి తన కృపలో చక్కగా వర్ధిల్ల చేస్తాడు. భయపడకండి, ఈ మాట పట్టుకుని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ విషయంలో కృప చూపించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ధైర్యం తెచ్చుకోవాలి, బలం పొందుకోవాలి, నీ శక్తిని పొందుకోవాలైనా. బలహీన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడితే బలం కలుగుతుంది, శక్తి కలుగుతుంది. నేను నడవడానికి కావలసిన అధికమైన నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు ప్రభా వారి కుటుంబాల్లో మరి ఏ దరిద్రతున్నా, ఏ రోగమున్నా, ఏ చీకటున్నా నేను వెంటనే తొలగించి అశాంతిలో ఉన్న కుటుంబాలన్నీ నీ శాంతితో నింపమని ప్రార్థిస్తున్నా. నీ క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నీ కృపలో చక్కగా ప్రతి కుటుంబాన్ని వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నా. ప్రభా, ప్రతి కుటుంబాన్ని హెచ్చించి ఘనపరిచి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.